సంగారెడ్డి జిల్లాలో అర్ధరాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. చౌటకూరు గ్రామంలో మూడు ఇళ్లలో అర్ధరాత్రి కన్నం వేసిన గుర్తు తెలియని దుండగులు విలువైన వస్తువులను ఎత్తుకెళ్లారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బాధితుల నుండి వివరాలు సేకరిస్తున్నారు.
అన్నీ అట్లనే
టైంలో చూసినప్పుడు అయితే తాళం వేసింది ఉండే.
తాళం వేసింది ఉన్నది రెండు గంటలకు తాళం వేసిందంటే ఏం లేదు.
వేసింది వేసింది అంటే ఇంత చిందరవందరం ఏం లేదు. నీళ్ళు తాగితే సార్ రెండు గంటలకు నీళ్ళు లేదు.
నీళ్ళ
నువ్వు ఏడకొచ్చి తాగినావా? నీళ్ళు ఏడ తాగినావు?
ఎవరు
పాప కోసం తెచ్చింది
పాప వేసి వేసింది.
ఈ ఇంట్లోకి వచ్చినావు.
ఈ ఇంట్లోకి వచ్చిన వచ్చి నీళ్ళ వాటర్ తీసుకొని పోయి దీనికి తాళం వేసి ఇళ్ళకి దాటి మళ్ళీ అందులోనే వండుకున్నా. ఇక మళ్ళీ ఇండ్లకు చూడలేదు. మళ్ళీ రెండు మాటలు చేసినా అక్కడ ఇంటి వెనకకే పోయినా కానీ ఇది చూడలేదు. ఇప్పుడు ఐదు గంటలకు లేచి ఇది డోర్ తాళం తీయబోతే అది తాళం సరిగ్గా వస్తలేదు. మళ్ళీ ఇట్లా తీయబోయేటానికల్లా తీసింది. డోర్ తీసేటానికల్లా అవన్నీ గట్ల కొల్లుంది.
లోపల ఇక్కడ బంధు బీరు ఉంటుంది, దళాలు అంటే ఆ దళాలు బీరు ఉంటుంది,
అస్మత్ భాయ్ లోపల బీరువా
బీరు ఉంటుంది లోపల. మనం మళ్ళీ పోలేమి వాళ్ళు ఏమున్నాయో మనకి
కొంటాడు వేసుకునే.
అక్కడ మెయిన్ డోర్ తాళం వేసినావా?
వేసిన ఇగో ఈ సొమ్ము ఉంటుంది సేమ్.
ఉన్నాను ఉన్నాను, ముట్టకు ముట్టకు కాక బాగా. ఇప్పుడు
ఇగో బీరువాకు రాత తాళాలు కూడా నాతోనే సార్, నేను అబద్ధం ఆడితే ఈయన దగ్గర ఉంటే తీస్తున్నాడు.
ఉన్నాను ఉన్నాను ఉన్నాను.
కానీ ఏం చేసినా
ఇప్పుడు ఇవన్నీ ఇట్లా డిస్టర్బెన్స్ లేకుండే
ఏది
అట్లా ఇవన్నీ
చక్కగా పోయేటట్టుండే బీరువా కాడికి పోయే సొమ్ములు ఒక్క సొమ్ము ఈడ నేను పెట్టుకోలేను. గిట్టే నా ఇల్లు మంచిగా లేదా అని నా బిడ్డను రాత్రే తోలి ఆమెకు ఒక వంద రూపాయలు ఇస్తామన్న పానంలో మన్ను వడసారు. నేను పొడంచెరు ఎక్కిస్తాను కానీ నేను ఒక్క రూపాయి ఇడియలే. కూరగాయలు అమ్ముకొచ్చుకుంటా, ఈ అప్పులు ఉన్నాయి, పదిహేను లక్షలు అప్పు ఉన్నదని ఈ పిసుక సచ్చుడికి మేము మూడు నాలుగు రోజులు అన్నం గిడతింటలేము.
నువ్వు అక్కడ పడుకున్నావు.
ఈయన ఎప్పుడు ఈయనే అంటుండే కాడ నేను మంచం.
చౌటకూరులో దొంగల బీభత్సం.
ఏదో ఒకటి చిన్నగా.
మెయిన్ పెద్దగా మెయిన్ పేపర్లో వచ్చేటట్టు వేపియాలి. నాలుగేళ్ళు అంటే.